నమస్తే అండి, godarolla Vantaluకి స్వాగతం. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ ఢిల్లీ ఫేమస్ చోలే భటూరా అండి. ఇది చాలా హెవీ food అండి. హోమ్ మేడ్గా ఎలా చేయాలో చేసి చూపిస్తాను, ఇప్పుడైతే చూసేయండి. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటో, కొన్ని జీడిపప్పులు తీసుకోవాలండి. ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇవి వేసి వేయించాలి. మగ్గే వరకు వేయించాలండి. టమాటో మగ్గిపోయిందండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర చిట్పట్లాడే వరకు వేయించాలి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఈ పేస్ట్ వేగేలోగా బటూరాకి పిండి కలిపేసుకుందామండి. ఒక కప్ మైదా తీసుకున్నానండి. ఇందులో ఒక హాఫ్ కప్ బొంబాయి రవ్వ, సరిపడా ఉప్పు, కొంచెం వంట సోడా వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు కప్పు పెరుగు వేసి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసి ముద్దగా తడిపి పెట్టుకోవాలి. ఈ పిండి ఒక గంట సేపు నానాలండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఆయిల్ వేసి తడిపి పెట్టుకోవాలి ముద్దని. మూత పెట్టి పక్కన పెట్టుకుందామండి. చూడండి, పేస్ట్ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, ఒక స్పూన్ చోలే మసాలా వేసి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఉడికించుకున్న శనగలు వేసేసుకోవాలి. వేసి మిక్స్ చేసుకోవాలి. శనగల్ని టీ పౌడర్ వేసి ఉడికించానండి. నేను డైరెక్ట్గా వేసేసాను, మీరు క్లాత్లో వేసి ఉడికించుకోవచ్చు. ఈ విధంగా స్ట్రెయిన్ చేసి వేసేసుకోవాలి కర్రీలో. వాటర్ని వంపేయొద్దండి. ఈ వాటర్ కూడా మనం కర్రీలో వేసేయచ్చు, మంచి టేస్ట్ వస్తుంది.
శనగలు మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని ఫిల్టర్ చేసి వేసేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి ఒక 5 మినిట్స్. చూడండి, నెయ్యి పైకి తేలినట్టు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు బటూరాలు చేసేసుకుందామండి. ఇలా చిన్న ముద్ద తీసుకొని కొంచెం పిండి వేసి ఓవెల్ షేప్లో చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసి ఇలా వేయించుకోవాలి. ఇంతేనండి, రెడీ అయిపోయింది ఢిల్లీ ఫేమస్ చోలే భటూరా. హోమ్ మేడ్గా మీరు కూడా ట్రై చేసేయండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.